ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన భయం ఏమై ఉంటుంది? మృత్యు భయం. తన ప్రాణాన్ని తీయడానికి పుట్టబోయే ఎనిమిదో బిడ్డ ఎప్పుడెప్పుడు పుడతాడా అనే భయంతో, ఆందోళనతో ఎదురుచూసిన ఒక రాజు కథ ఇది. మథురా నగరంలో సూర్యుడు అస్తమిస్తున్న వేళ రాజమహల్లో మంగళవాయిద్యాలు మార్మోగుతున్నాయి. ఆ రోజు రాజ్యం ఆనందంతో నిండిపోయింది. ఎందుకంటే రాజు ఉగ్రసేన కుమారుడు కంసుడు తన చెల్లెలు దేవకీకి వివాహం జరుపుతున్నాడు. దేవకి వరుడు ఎవరో కాదు, యాదవ వంశానికి చెందిన మహాప్రతాపి వసుదేవుడు. వివాహ వేడుక ఘనంగా జరిగింది. ప్రజలు చిరంజీవి అవ్వాలి అంటూ ఆశీర్వదిస్తున్నారు. వివాహం పూర్తయిన తర్వాత కంసుడు చెల్లెలిని సోదర ప్రేమతో రథంలో ఎక్కించాడు. చెల్లి, నిన్ను స్వయంగా నేను స్వగృహానికి చేర్చుతాను అంటూ సంతోషంగా ప్రయాణం మొదలుపెట్టాడు. కాని ఆ రథం నడుస్తుండగానే ఒక్కసారిగా ఆకాశం దద్దరిల్లింది. దివ్యనాదం వినిపించింది. అది సాధారణ శబ్దం కాదు, ఆకాశవాణి. కంస, నీవు నడుపుతున్న ఈ రథంలో ఉన్న దేవకీ చెల్లెలే నీ మరణానికి కారణమవుతుంది. ఆమె ఎనిమిదవ సంతానం నిన్ను సంహరిస్తాడు. అంతే, కంసుడు ఒక్కసారిగా చలించిపోయాడు. సంతోషం కోపంగా మారింది. భయంతో కూడిన అహంకారం కంసుని మనసులో ఎగిసిపడింది. అతడు కత్తి తీశాడు. నా మరణం ఆమె చేతుల మీదిగా వస్తుందా? మరి ఇప్పుడే చంపేస్తే సరిపోదా అని గర్జించాడు. దేవకి వణికిపోయింది. వసుదేవుడు భయపడకుండా ముందుకు వచ్చాడు. కంస, నీ చెల్లెలు పాపం చెయ్యలేదు. ఆకాశవాణి చెప్పింది నీ మరణం ఆమె బిడ్డ వల్ల కలుగుతుంది అని. దేవకిని చంపడం పాపమవుతుంది. నేనే మాట ఇస్తున్నాను, ఆమెకు జన్మించిన ప్రతి బిడ్డను నీకు అప్పగిస్తాను. అతను ఆలోచించాడు. వసుదేవుడు యాదవుల్లో ప్రామాణికుడు. అతను మాట తప్పేవాడు కాదు. అలా కోపం తగ్గించి కత్తి దించుకున్నాడు. కాని ఆ రోజు ఆకాశవాణి వచనం కంసుని జీవితమంతా వెంటాడే శాపంలా మారింది. వసుదేవుడు ఇచ్చిన మాటతో అతను దేవకిని విడిచాడు. కాని మనసులో ఒకే ఆలోచన, ఆ ఎనిమిదవ సంతానం ఎవరు, ఎప్పుడు పుడతారు? అదే భయం. ఆ భయమే తర్వాత కంసుణ్ణి క్రూరత్వానికి మూలం చేసింది. ఇలా ఒక చెల్లెలి పెళ్లి రోజున వినిపించిన ఆకాశవాణి మధురా చరిత్రను, కంసుని మనసును, భగవంతుడి అవతార రహస్యాన్ని మార్చేసింది. ఎందుకంటే ఆ మాటలతోనే శ్రీకృష్ణుడి అవతార యాత్ర ప్రారంభమైంది. ఈ దివ్యమైన కథా ప్రవాహం మీకు నచ్చినట్లయితే ఈ కథలోని భక్తితత్వాన్ని ఎక్కువ మందికి చేరడానికి లైక్ బటన్ను నొక్కండి. మీ స్నేహితులకు, బంధువులకు ఈ పుణ్యఫలాన్ని పంచడానికి వెంటనే షేర్ చేయండి. రేపు రాబోయే మహా అద్భుతమైన ఎపిసోడ్ను మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మర్చిపోద్దు.